Please share and subscribe for more updates. తమిళనాడులో విడుదలకు సిద్ధంగా ఉన్న బాలకృష్ణ నటించిన అఖండ 2 సినిమాకు మద్రాస్ హైకోర్టు తాత్కాలిక బ్రేక్ వేశారు. ఈరోస్ ఇంటర్నేషనల్ మీడియా లిమిటెడ్ దాఖలు చేసిన పిటిషన్ ఆధారంగా నిర్మాత సంస్థ 14 రీల్స్ ప్లస్ ఎల్ఎల్పిపై ఉన్న బకాయిల విషయంలో కోర్టు స్టే విధించింది. ఈరోస్ వాదన ప్రకారం 2019లో ఇచ్చిన ఆర్బిట్రల్ అవార్డు ప్రకారం 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ సంస్థ సుమారు 27.8 కోట్ల బకాయిని ఇంకా చెల్లించలేదు. అంతేకాక కొత్తగా ఏర్పాటు చేసిన 14 రీల్స్ ప్లస్ ఎల్ఎల్పి అనేది అదే ప్రమోటర్ల నియంత్రణలో ఉన్న ఆల్టర్ ఈగో సంస్థ అని ఆరోపించింది. ఈ నేపథ్యంలో డివిజన్ బెంచ్ కీలక ఉత్తర్వులు జారీ చేసింది. అఖండ 2 చిత్రం థియేటర్లలో విడుదల చెయ్యరాదు. డిజిటల్, శాటిలైట్, ఇతర వాణిజ్య హక్కుల వినియోగం నిషేధం. అన్ని రకాల ప్రచార కార్యక్రమాలు తాత్కాలికంగా నిలిపివేయాలి. బకాయి మొత్తం 27,80,01,813 ప్లస్ 14% వడ్డీ చెల్లించే వరకు పరిమితులు కొనసాగుతాయి. కోర్టు స్పష్టంగా చెప్పింది, బకాయిలు పూర్తిగా చెల్లించే వరకు సినిమా ద్వారా ఎటువంటి వాణిజ్య లాభం పొందడానికి అనుమతి ఇవ్వబడదు. ఇది కేవలం తాత్కాలిక ఆదేశమే అయినప్పటికీ పూర్తి విచారణ పూర్తయ్యే వరకు ఈ స్టే అమల్లోనే ఉంటుంది. పరిశ్రమకు ఇది ఇచ్చే కఠిన సందేశం. ఈ కేసు సినిమా రంగానికి ఒక స్పష్టమైన హెచ్చరిక. పాతి బకాయిలు తప్పించుకుని కొత్త సినిమాలతో డబ్బు చేసుకోవడం ఇక సాధ్యం కాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. నిర్మాతలు కొత్త బ్యానర్ల పేర్లతో పాత అప్పుల నుండి తప్పించుకునే ప్రయత్నాలను కోర్టులు ఇక సహించబోవు అన్న సంకేతం ఇది. సినిమా ఎంత పెద్దవైనా, నటీనటులు ఎంత స్టార్ అయినా న్యాయం ముందు వ్యాపార ట్రిక్స్ పనిచెయ్యవు. ప్రేక్షకుల దృష్టిలో ఇది నిరాశే, కాని పరిశ్రమను శుద్ధి చేసే చర్యగా దీనిని చూడాల్సిందే.